సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to SumanTV. నేను కిరణ్. ప్రస్తుతం మనం కర్నూలు జిల్లా పత్తికొండలో ఉన్నాం. పత్తికొండలో వ్యవసాయ పంట అంటే గుర్తుకొచ్చేది టమోటా. టమోటా అంటే ఇక్కడ పత్తికొండలో ఏడు వేల హెక్టార్లలో టమోటా సాగునైతే సాగు చేస్తారు. ఇక్కడ ఈ సాగునైతే మొత్తం మీద పత్తికొండలోని వ్యవసాయ మార్కెట్లో అయితే ఇక్కడ ఇటువంటి ఎగుమతి చేస్తారు. ప్రస్తుతం అయితే గత కొన్ని రోజుల నుండి రైతులకు అయితే గిట్టుబాటు ధర రావట్లేదని చెప్పేసి అయితే చాలా మంది అయితే రోడ్డు ఎక్కారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం పత్తికొండ మార్కెట్లో ఉన్నాం. ఇప్పుడు రైతులకు గిట్టుబాటు ధర ఉందా లేదా, అయితే రైతులకి ఇప్పుడు రేటు ఎలా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా ముఖ్యంగా మొన్న మొన్న అయితే రైతులు యాభై పైసలు ఇటు ఒక రూపాయి కిలో పోయిందని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం ఇక్కడ చూస్తున్నాము, ఇక్కడ చాలా మంది ఎగుమతి చేస్తున్నారు. ఇప్పుడు పంట అంటే దీంట్లో కూడా గ్రేడ్ అనేది ఉంటుంది. అంటే చిన్న టమోటా కానీ పెద్ద టమోటా కానీ అది చాలా గ్రేడ్ అయితే ఉంటుంది. ఆ గ్రేడ్ పట్టిపోతుంది. ఇప్పుడు మనం కొందరు అడి కొందరు అయితే మనకు తెలుసుకునేది ఏమంటే ఇక్కడ మినిమం అంటే ప్రభుత్వం అయితే మొన్నటి వరకు అయితే నాలుగు రూపాయలు అయితే తప్పకుండా కొనాలా, నాలుగు రూపాయలు అయితే రైతుకి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ప్రభుత్వం ఏమైతే చెప్పిందో అదే పద్ధతిలోనే ఇక్కడ నాలుగు రూపాయలు ఉంటే ఐదు రూపాయలు, అలాగా గ్రేడ్ మంచిగా ఉంటే ఆరు రూపాయలు కూడా అలాగే పోతుంది. ఇంత ఈ రేటు కూడా రైతులకి అంటే వాళ్ళకి గిట్టుబాటు అవుతుందా లేదా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంత పోతుంది టమోటా మీకు?
వంద రూపాయలు ఎనభై రూపాయలు బాగా జత పోతున్నాయి. గంప నలభై యాభై రూపాయలు.
అంటే ఇప్పుడు ఎంత పడుతుంది మీకు?
ఎంత కూలి మాత్రం కూడా రావడం లేదు మాకు, కూలి మాత్రం కూడా రావడం లేదు సార్.
అంటే ఇప్పుడు కిలో ఐదు రూపాయల పైన పోతుంది కదా.
ఐదు రూపాయలు ఏడ పడుతుంది సార్? పడవు. రెండు రూపాయలు మూడు రూపాయలు పడుతున్నాయి అంతే.
అంటే ఇప్పుడు రెండు గంపలు ఎన్ని కిలో ఎన్ని కిలోలు పడుతుంది, నీకు ఎంత పోతుంది?
రెండు గంపలు వచ్చేసి ఇరవై కిలోల పైన అవుతుంది. ఇరవై కిలోల పైన అయినా కూడా ఎనభై రూపాయలు పోతుంది. ఎనభై రూపాయలు పోయినప్పుడు ఏం గిట్టుబాటు ధర ఉంటుంది?
ఇరవై కిలో ఇరవై కిలోలు ఎనభై రూపాయలు అంటే ఎంత పడుతుంది?
ఎంత పడితే ఇరవై నాలుగు ఎనభై రూపాయలు, నలభై నాలుగు రూపాయలు కిలో పడుతుంది.
నాలుగు రూపాయల పైన గవర్నమెంట్ చెప్పిన ప్రకారం అయితే నాలుగు రూపాయలు పోతుంది కదా.
నాలుగు రూపాయలు పడుతుంది సార్.
అంటే మీకు ఎంత పోతే గిట్టుబాటు అవుతుంది?
మాకు పది రూపాయలు అని పోతే గిట్టుబాటు అవుతుంది సార్ మాకు రైతులకి. కూలోళ్ళు ఐదు వందల రూపాయలు కూలి ఉంది. ఆటో బాడికి మినిమం గంపకు పదహైదు రూపాయలు తీసుకుంటారు ఇటుకొచ్చి. మాకు ఐదు వందల రూపాయలు కూలాడ గిట్టుబాటు ధర లేదు సార్.
అంటే ఇప్పుడు మీ ఎకరాకి ఎంత ఖర్చు వస్తుంది, మీకు ఎంత వస్తుంది ఇప్పుడు ఎకరాకి
ఎకరాకి దగ్గర దగ్గర పది పదహైదు వేలు ఖర్చు అవుతుంది సార్. దీన్ని నా నర్సరీలో నారు కొనుక్కొచ్చుకోవాలి మొక్కలు, మళ్ళీ ఎరువులు పెట్టాలా, మందులు కొట్టాలా, నాలుగైదు సార్లు మందులు కొట్టుకోవాలా, మళ్ళీ నీళ్ళు సరిగిలే నీళ్ళు కానీ తోలుకోవాలి గడ్డకి. అట్లా తప్పుడు ఎట్లా వస్తాయి సార్.
పోతుంది టమోటా పంట?
టమాటాలు ఏం రేట్లు లేవు సార్. ఇదే నిన్నైతే డెబ్బై పోయినాయి, ఈరోజు రెండు రెండు వందలు నూట యాభై నడిచింది.
అంటే కిలో ఎంత పడుతుంది మీకైతే?
కిలో ఎంత పడుతుంది? నాలుగు రూపాయలు మూడు రూపాయలు పడుతుంది, ఏం పడుతుంది లేదు.
అంటే మీకు ఎంత పోతే కిలో గిట్టుబాటు అవుతుంది?
మాకు పది రూపాయలు పదహైదు నడసాల.
అట్లయితే నా బాగా రేటు పోతాయి మాకు. అంత తప్పనిచ్చి మాకేం గిట్టుబాటు లేదన్న.
అంటే ఇప్పుడు పంట కూడా మీది చిన్న కాయ ఒక రేటు ఉంటుంది, పెద్ద కాయ ఒక రేటు ఉంటుంది కదా. మీది ఏ ఏ ఏ స్థాయిలో ఉంది మీ పంట?
మా అంత ఇదే సైజే, ఇదే సైజే మా కాయ.
ఇప్పుడు చాలా మంది ఎనిమిది రూపాయలు కూడా పోయింది అని చెప్తున్నారు కదా.
ఎనిమిది రూపాయలు పది రూపాయలు పోయినాయి నిన్న. ఈ రోజైతే రెండు రెండు వందలు మూడు వందలు అట్లా రాసినారు.
అంటే గవర్నమెంట్ నాలుగు రూపాయలు కంపల్సరీ ఉండాలంటుంది కదా, మీకు అయితే నాలుగు రూపాయలు పైన పడుతుందా?
నాలుగు రూపాయలు పైనే పడుతుంది అంతే.
ఇంకా ఎక్కువ పోవాలంటావు.
ఇంకెక్కువ పోవాల. పదహైదు రూపాయలు నడిసాలి మాకు, పదహైదు ఇరవై నడిసాలి కిలో అట్లయితే సరిపోతుంది.
ఎవరినిది?
పందికోన.
పందికోనా? పందికోన అంటే ఇంకా ఆడ కుక్కలకి బాగా స్పెషల్ అంట, నిజమేనా?
ఏం లేదు సార్, పెసలే అట్లా దొరుకుతాయి, ఇప్పుడు దొరకడం లేక కుక్కలు.
అవునా, ఓకే సరే. ఆ పందికోన నుండి వచ్చినావు కదా, టమాటా పంట నువ్వు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నావు, నీకు ఎలా గిట్టుబాటు ధర వస్తుంది, ఇప్పుడు నీకు ఎంత పోయింది నీ పంట?
ఈరోజా ఈరోజు నూట ముప్పై పోయింది ఇది జత, రెండు గంపలు కలిసి నూట ముప్పై పోయింది. ఇది ఒకటి ఒక ఎనిమిది పది కేజీల దగ్గర దగ్గర ఉంటుంది. ఏం లాభం ఏం లేదు, నష్టమే.
అంటే ఏడు రూపాయలు పోయింది కదా కిలో.
ఏడు రూపాయలు ఇంకా నలుగురు మనుషులు కూలీలు పెరుక్కొని ఏదో వచ్చినప్పుడు ఇంకా తీసుకోవాల్సిందే, ఇంకా లేనప్పుడు విడిచిపెట్టుకోవాల్సిందే. ఇంకేం చేస్తాం.
అంటే కొందరికి నాలుగు రూపాయలు పోయింది, మీకేదో ఏడు రూపాయలు పోయింది, అంటే తేడా ఏంది అది?
ఏ దీంట్లో కాయలో మార్పు, చిన్న కాయ అట్లా ఉంటుంది, అది దాంట్లో తక్కువ తీసుకుంటారు. మామూలు ఇప్పుడు ఇప్పుడు పెట్టిన పంటలో కాయ లావు వస్తుంది, బాగా సైజు వస్తుంది, దాన్ని బట్టి కాయని బట్టి రేటు పోతుంది ఇస్తుంది.
ఇప్పుడు మొన్న ఏమంటున్నారంటే బయట అర్ధ రూపాయి పోయింది, రూపాయి పోయింది అంటున్నారు, నిజమేనా? ఎంత
అవు సార్, పోయింది మొన్న, నిన్న మొన్న మొన్నట్టు నుంచి పోయింది మొన్న.
మరి అట్లయితే మరి ఏం లాభం ఇస్తుంది మరి మీకు?
ఏం లాభం లేదు, ఇంకా లాభం లేకుండా ఇదేమి ఇంట్లో పెట్టుకునే సరుకు కాదు కదా, పోసుకోవాల్సిందే కదా.
అంటే నిన్న మొన్న గవర్నమెంట్ ప్రభుత్వము నాలుగు రూపాయలు పైన కొనమంటుంది, ఇప్పుడు నాలుగు రూపాయలు పైన వస్తు పోతుందా?
పోయినట్లేలే ఈరోజు, నిన్నటి నుంచి ఇది మెరుగైంది, నాలుగు రూపాయలు పోయినట్లే.
ఇట్లనే రేటు పెరిగితే బాగుంటుంది అంటారు.
బాగుంటుంది, ఆదాయం ఉంటే రైతులు బాగుపడతాము. ఇంకా తక్కువ పోతే ఇంకా అంతే, ఇంకా ఊరికే పోసుకోవాల్సింది.
అంటే నిన్న మొన్న రోడ్లో పాడేస్తారు, అంటే ఇంకా వేస్ట్ ఏంటి తీసుకోవాలరా ఎన్నికి మీరు?
ఏం చేస్తావు తీసుకొని పోయావి, ఇంట్లో పోసుకున్నా మురిగిపోతాయి, కుళ్ళిపోతాయి, ఏం చేస్తాం ఇంట్లో పెట్టుకొని ఏడుకోసారి పోసిపోవాల్సిందే. ఇది ఇది ఉల్లిగడ్డ ఒకటే, ఇంకా ఉల్లిగడ్డ కూడా ఇంట్లో పెట్టుకునేది కాదు, ఇది టమోటా ఇంట్లో పెట్టుకునేది కాదు.
మరో రైతుతో మాట్లాడదాం. ఈ పంట కూడా చూస్తున్నాం, ఆ రైతు పంట ఇంకా ఇప్పుడు అమ్ముతున్నాడు. ఇప్పుడు చూద్దాం ఒక కాయ కూడా. ఇప్పుడు చూస్తే ఈ రైతు అయితే కాయ అయితే చాలా బాగానే ఉంది. ఇప్పుడు ఈ రేట్ ఎంత పోతుందో అడిగే ప్రయత్నం చేద్దాం. అని చెప్పండి, మీ కాయ అయితే బాగుంది, బాగా అంటే పెద్దగానే సైజు, ఎంత పోతుంది రేటు?
సార్ ఇప్పుడు ఈరోజు సార్ మేము ఆరు మందికి పెరికినాం సార్. ఇరవై ఒక్క గంప అయింది. మనిషికి వచ్చేసి మనిషికి వచ్చేసి ఐదు వందల రూపాయలు సార్ కూలీ. ఐదు వందల రూపాయలు కూలీ అయితే కనీసము కూలి కూడా రావడం లేదు సార్. కూలి కూడా రావడం లేదు. ప్లస్ ఈ టమాటా పండ్లు పండించడానికి వంద పైపులు వేసుకొచ్చి మోటార్ బాడీ తీసుకొని వంద పైపులు బాడీకి తీసుకొని వచ్చి గుంతుల్లో కరువుని కరువు గుంతుల్లో నీళ్లు కట్టి పండించినాం సార్, మందు మూట వేసినాం, అన్నీ వేసినాం. కానీ కనీసం ఆటో బాడీలు కూడా ఒక పరి వెళ్ళిన పరిస్థితి వస్తుంది సార్ మాకు.
అంటే మీది ఆ ఊరు? ఇంతకు ఎన్ని ఎకరాలు వేస్తారు మీ పంట మీరు అసలుకి?
మాది రాతం సార్, మాది ఎకరా వేసినాం సార్ నేను.
రాతన అంటే ఆటు నుండి పత్తికొండ మార్కెట్ తీసుకొచ్చి ఎన్ని కిలోమీటర్లు అవుతుంది?
ఐదు కిలోమీటర్లు అవుతాం సార్, ఐదు కిలోమీటర్లు అవుతాం.
ఓకే, ఒక ఎకరాకి మీరు ఎంత పెట్టుబడి పెట్టారు? మీకు ఇప్పుడు ఎంత గిట్టుబాటు అయింది? ఇప్పుడు ఎంత పోయింది రేటు?
గేటు ఈరోజు సార్, ఈరోజు జ ఇరవై కేజీలు కంపొస్తుంది సార్. నలభై కేజీలు కలిసి రెండు వందలు పడినారు సార్.
అంటే దాన్ని బట్టి మీకు ఎంత రేటు పడుతుంది ఇంకా?
మాకైతే ఏమి నష్టమే సార్. కూలీలు కూడా వెళ్ళడం లేదు సార్, మాకు కూలీ కూడా రావడం లేదు, మాకు మొత్తం నష్టమే. ఎంతో మేము బాధపడుతున్నాము. మీరు ప్రభుత్వానికి నమస్కారాలు చెల్లించుకుంటున్నాము, మీ టీవీ వాళ్ళకు కూడా నమస్కారాలు చెల్లించుకుంటున్నాం. మాకు ఈ ప్రభుత్వం ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
అంటే ఇప్పుడు ప్రభుత్వం చెప్పినందుకే కదా ఇప్పుడు మొన్న నాలుగు రూపాయల పైననే పోవాలా పంట వాళ్ళకి గిట్టుబాటు కావాలని చెప్తే ఇప్పుడు నాలుగు రూపాయల పైన ఇప్పుడు ఏడు రూపాయల వరకు కూడా పోయింది కదా. ఇదే సైజు పంట ఇప్పుడు మీకైతే ఇప్పుడు ఏడు రూపాయల పైన పడుతుంది, ఏడు రూపాయలు పడుతుంది అంటున్నారు. చిన్న సైజు అయితే నాలుగు రూపాయలు పడుతుంది అంటున్నారు. ఇప్పుడు మీ పంట బాగానే పోయింది కదా, ఇంకా ఏం కోరుకుంటున్నారు? చిన్న పంట పోయిన వాళ్ళు కూడా
కనీసం మాకు ఎంత లేదన్నా పదహైదు రూపాయలు కేజీ పోవాలి సార్. పదహైదు ఇరవై రూపాయలు కేజీ పోతే మాకు కొంచెం కూలీలు పోయి, ఆటోల బాడీలు పోయి, ఎద్దుల బండి ఫస్ట్ ఎద్దుల బండికి వేసుకొచ్చినా సార్, తర్వాత ఆటో బాడికి, తర్వాత ఇక్కడ కూలీలు, ఇవన్నీ ఉన్నాయి సార్ మాకు. మీరే మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు మీకు ఇప్పుడు పంట పోయింది కదా, ఇప్పుడు పంటలో మీకు ఎంత పెట్టుబడి పెట్టినా కూడా మీ రేటు మీకు వచ్చిందా లేదా, ఎంత లాభం వచ్చింటది?
లాభం అయితే లేదు సార్ మాకు, మొత్తం నష్టమే సార్, మాకు అంత నష్టం.
అంటే మీరు ప్రతిసారి ఇదే పంటే సార్ టమోటా, ఇంకా వేరే పంటలే సార్?
శనక్కాయ వేస్తాము, కంది వేస్తాము, సద్ద వేస్తాము సార్, అన్నీ వేస్తున్నాం సార్.
మరి ఇప్పుడు ఇంతకుముందు పంట ఎట్లా పోయింది టమోటా పంట మీరు అమ్మేటప్పుడు?
ఇంతకుముందు బాగా పోయింది సార్. ఇంతకుముందు బాగా వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, ఐదు వందలు, ఆరు వందలు పోయినాయి సార్. ఈ ఈ నెలలోనే సార్ కంది నష్టం. అంటే
అంటే ఎందుకు ఈ తగ్గడం కారణం ఎందుకు అంటారు మీరు?
ఆ విషయం అయితే వీళ్ళు వ్యాపారస్తులను అడుగుతుంటే రేటు పోవడం లేదు, సరుకు వస్తుంది అని చెప్తున్నారు సార్.
అన్న ఎవరైనా మీది
పత్తికొండనే
పత్తికొండనా? ఎట్లా ఎట్లా పంట ఎట్లా ఎట్లా వేసినావు? ఎన్ని ఎకరాలు వేసినావు?
వేసినాం, మూడు ఎకరాలు వేసినాం టమాటా.
మూడు ఎకరాలు వేసినావు కదా. అంటే ఇప్పుడు ఈ టైం అంటే సైజ్ అంటే లాస్ట్ సైజ్ అంటే ఫస్ట్ గ్రేడా సెకండ్ గ్రేడా ఏ గ్రేడ్ ఇది?
మాది యాది ఇదే, ఇది సెకండ్ గ్రేడ్. అది నాది
సెకండ్ గ్రేడ్. మీ సెకండ్ గ్రేడా?
సెకండ్ గ్రేడ్.
ఎంత పోతుంది సెకండ్ గ్రేడ్ మీది?
మాది ఐదు వందలు పోయినాయి జత.
జత ఐదు వందలు అంటే ఎన్ని కిలోలు ఉంటాయి?
ఇరవై ఆరు కిలోలు, ఇరవై ఏడు కిలోలు వస్తాయి.
ఎంత పడుతుంది మరి మీకు ఈ కిలో?
మాకు అప్పుడు ఎంత పడుతుంది? పది రూపాయలు పడుతుంది, పది రూపాయలు అట్లా పడుతుంది అంతే కదా.
కిలో అంటే బాగానే పోతుంది రేటు.
బాగానే పోయింది, గిట్టవా. ఇప్పుడు రైతులు నాలుగు వందల రూపాయలు కూలి మంచి
అంటే ఇప్పుడు చాలా మంది నాలుగు రూపాయలు పోయిన వాళ్ళు ఉన్నారు, ఐదు రూపాయలు పోయిన వాళ్ళు కిలో ఉన్నారు.
వాళ్ళు పారేసుకున్న వాళ్ళే వాళ్ళు.
మీకంటూ ఇంకా పది రూపాయలు పోయింది, ఇంకా మీకు ఇంకా మేలే కదా.
మా మాకు మేలని ఎట్లా అంటాం, మా గిట్టుబాటు మా కూలీలు మాకు వస్తేనే కదా మా పెట్టుబడులు. వాటికి ఏమవుతుంది సాకాలంటే ఇప్పుడు ఇన్నాళ్ళ మాదిరి కాదు. స్పేర్ మందు ఒక్క తూరు కొడితే నాలుగు వేలు అవుతుంది దానికి.
అంటే ఇప్పుడు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు పోయిన వాళ్ళు పది రూపాయలు అంటే గిట్టుబాటు అవుతుంది అంటున్నారు. మీరు పది రూపాయలు పోయిన వాళ్ళు కూడా మాకు ఇంకా రేటు కావాలంటున్నారు. అది ఎలాగా?
బయలుచేనులో తోటలలో కుదరదు అట్లా.
తోటలలో క్వాలిటీ తెగుళ్ళు ఎక్కువ, గెడ్లు ఎక్కువ వాటికి.
అంటే మీరు ఎలా పండిస్తారు, వాళ్ళు ఎలా పండిస్తారు?
వాళ్ళు వానలకు పండిస్తారు, మేము నీళ్లు కట్టి పండిస్తాము. మాకు ఖర్చు ఎక్కువ వస్తుంది, వాళ్ళకి
ఇప్పుడు నువ్వు యా ఊర్లో ఉండి పండిస్తున్నావు పంట?
పత్తి కుండలో నుండి పండిస్తాం.
పత్తికొండలో నీళ్ళు లేవా?
ఉన్నాయి కదా, నీళ్ళతో నీళ్ళతో అయినప్పుడు ఖర్చు ఎక్కువ వస్తుంది.
ఈ సీజన్లో ఏ నీళ్ళతో పండించినావు నువ్వు?
మేము బోర్ల నీళ్ళతోనే, బోర్లే.
వానలు బాగానే పడినాయి కదా.
వానలు పడినా మాకు ఇప్పుడు వా ఈ వానలు పడలేదు కదా మొన్న మొన్న ఇప్పుడు పడుతున్నాయి. ఇప్పుడు కూడా పడలేదు, ఇంకొక మాడ ముంచుకొని కాయ కుళ్ళుతుంది.
సరే, నీకు పది రూపాయలు పోయినా కూడా గిట్టుబాటు కావాలంటున్నావు కదా, ఎంత పోతే నీకు గిట్టుబాటు అవుతుంది?
కనీసం అంటే ప్రతి రైతుకు కావాలంటే ఇరవై రూపాయలు మద్దతు ధర ఉంటే తప్ప గిట్టేది, లేకపోతే గిట్టదు.
సర్లే, ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలు కావాలంటున్నారు. ఇప్పుడున్న మార్కెట్లో నాలుగు రూపాయలు నుండి పది రూపాయలు పోతున్నారు కదా, ఇదే రేటు నాలుగు రూపాయలు పోతే కూడా బయట మార్కెట్లో పది రూపాయలు ఉంది మినిమం. ఇదే ఇరవై ఐదు రూపాయలు పోతే మార్కెట్లో వంద రూపాయలు పెరుగుతుంది మరి వినియోగదారులకి. మరి ఎలా అనుకుంటారు మీరు దీనికి?
మేమేమంటాం, దళాలే వస్తా. రైతుకి ఒక క్రమశిక్షణ రేట్లు లేవు. అమ్ముకునేటోడు ఏమంటాడు, నేను కూలి పోతే నాకు వెయ్యి రూపాయలు ఇస్తారు, నేను అమ్ముకునేది ఓ బాక్సే కదా, ఓ బాక్స్ అమ్ముకుంటే చల్లుకుంటే ఎంత వస్తుంది, నాకేం మిగులుతా. వాడు కూలి చూస్తాడు, రైతుని ఎందుకు చూస్తాడు?
అంటే ఇప్పుడు రేటు నిన్న మొన్న తక్కువ ఉంది రేటు, కానీ మార్కెట్లో మటుకు రేటు తగ్గట్లేదు. దీనికి ఎలా చెప్తావు?
ఏడ తగ్గడం లేదు మార్కెట్లో.
బయట విన కూరగాయల మార్కెట్లో కానీ రైతు బజార్లో
వాళ్ళు అమ్మరు, మా వెయ్యి రూపాయలు కూలి కావాలంటారు వాళ్ళు. అక్కడ ఇప్పుడు మేము ఇక్కడ వారేసిపోతాం మార్కెట్, ఆ మార్కెట్లోనైతే రాత్రి పెట్టిపోండి అంటాడు, మాకు నూరు రూపాయలు ఇస్తాడు, వాళ్ళకి నాలుగు వందలు రాస్తాడు. ఆడ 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 మామూలు రైతులు తినేది కాదు అది, అట్లా చేస్తారు.
ఎవరు లాభం పొందుతున్నారు అనుకుంటున్నారు మీరు?
దళాలి వాళ్ళు ఈ వ్యాపారస్తులు ఇప్పుడు లాభం పొందుతారు, రైతులకి ఏముండదు.
అంటే ఈ పంట ఎక్కడికెక్కడికి పోతుంది
ఎక్కడ పోతుందో మనకి ఎట్లా చెప్తారు, మేము రైతులు కదా, మాకు తెలిస్తే ఎట్లా ఎట్లా తెలుస్తుంది?
అదే మీకు చెప్పారా? మీరు పంపిస్తారా?
మా మాకెట్లా చెప్తారు, మామెట్లా వండి పంపిస్తామండి, పంపించనీకి ఉందే.
చూసారు కదండి, ఇప్పుడు రైతుల మాటల్లోనే అయితే ఏదైతే మొన్నటి వరకు రూపాయి వరకు పోయిందో కిలో, ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం కంపల్సరీ నాలుగు రూపాయల పైనే పోవాలని చెప్పి చెప్పింది, అదే పద్ధతిలోనే ఇక్కడ నాలుగు రూపాయల పైనే ఇక్కడ అయితే కొనుగోలు అయితే జరుగుతున్నాయి. ఏదైనప్పటికీ ఇప్పుడు నాలుగు రూపాయల నుండి ఎనిమిది రూపాయల వరకు పోతున్నాయి ఈ పంట. ఇప్పుడు కూడా అది గిట్టుబాటు కాదు, మాకు ఇంకా పది నుండి పదహైదు రూపాయల లోపల పోతే గిట్టుబాటు అవుతుంది అంటున్నారు. ఈ పంట ఈ పత్తికొండ నుండి పోయే ఈ టమోటా దాదాపుగా ఇటు తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఈ పంట అయితే పోతుంది. ఇప్పుడు ఓన్లీ అంటే తక్కువ రేటు ఈడ పెట్టి ఎక్కువ రేటు ఇతర రాష్ట్రాలకు అమ్ముతున్నారు. కేవలం దళారులు బాధపడుతున్నారు కానీ ఇక్కడ రైతులకు ఎలాంటి లాభాలు లేవని చెప్పేసి రైతులు అయితే వాపోతున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ నాగబాబుతో కిరణ్, సుమన్ టీవీ, పత్తికొండ, కర్నూలు జిల్లా.